Khammam జిల్లా తల్లాడ మండలం బిల్లిపాడు వెంకటగిరి అంటారు. ఈ యొక్క మనం ఇప్పుడు వచ్చింది ప్రజెంట్గా మీరు చూస్తుంది ఇది బిల్లిపాడు రెవెన్యూకి సంబంధించి నూట ఎనభై ఒకటి, నూట ఎనభై రెండు, నూట ఎనభై మూడు, నూట ఎనభై నాలుగు, నూట ఎనభై ఐదు ఇలా అనేక నెంబర్లలో మరి సిరికొండ వీరవరాజు తన భార్య పేరు రమణమ్మ పేరు మీద ఒక నాలుగు ఎకరాలు కొని ఇక్కడ ఆయన అగ్రిమెంట్లు తీసుకొని ఇక్కడ సాగులో ఉన్నాడు కొంతకాలం. తర్వాత ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులు ఆయన రాని పక్షంలో ఇదంతా కలుపుకున్నారని చెప్పేసి మీరు చూస్తున్నదంతా ఇక్కడ మొదలుకొని ఇదంతా కూడా వాళ్ళు కొట్టుకుందని చెప్పేసి ఇక్కడ స్థానిక రైతులు చెప్తున్నారు. అదేవిధంగా ఎవరైతే ఇంజం లక్ష్మీనరసయ్య, ఇంజం రోసయ్య అమ్మారో వాళ్ళకు సంబంధించిన వాళ్ళ వారసులు కూడా చెప్పారు. ఇది కూడా మీకు తెలిసిందే. ఇక్కడ మొత్తం మీద ఈరవరాజు భార్య రమణమ్మకి ఇక్కడ నాలుగు ఎకరాల పొలం ఉంది. ఇది చుట్టుపక్కల రైతులు ఆక్రమించుకొని దున్నుకుంటున్నారు. కాబట్టి మా భూమి మాకు కావాలని చెప్పి
అడిగితే ఒక ఊపా కేసు, నేనడిగితే ఒక అర్బన్ నక్సలైటు, మీరడిగితే ఏమంటారో అడగవే అమ్మా.
ఈరవరాజు కొడుకు అప్పలరాజు వచ్చి ఇక్కడ ఆయన యొక్క నిరసన తెలియజేసుకోవడం జరిగింది. దాని మీద కేసులు కూడా నమోదైనట్టు తెలిసింది. అసలు ఈ భూమి ఈరవరాజు కొన్నది అగ్రిమెంట్ల మీద ఉంది కాబట్టి ఈ అగ్రిమెంట్ల మీద ఉన్న భూమిని ఎక్కడుందో సర్వే చేసి ఆ భూమి అతనికి అప్పచెప్పాలని స్థానికంగా ఉన్న రైతుల్ని, అధికారుల్ని, పెద్దలని, అమ్మిన వాళ్ళని ప్రస్తుతం ఉన్న అప్పలరాజు కోరుకోవటం జరిగింది. ఈ విషయం మీద ఈరోజు ఎస్ న్యూస్ ఛానల్ తీసుకొని అప్పలరాజు సదరు వీరవరాజు కొడుకు వారసుడు ఈరోజు ఫీల్డ్ మీదకి రావటం జరిగింది. స్థానికంగా ఉన్న రైతులు అదేవిధంగా అప్పట్లోనే కంపకాలేసి ఎవరైతే చెట్ల శ్రామల్లో ఉందో ఆ కంప నరికిన వాళ్ళు వచ్చి ఇది మేము కొట్టిన మాట వాస్తవమే, ఆయన కొన్న మాట వాస్తవమే అని చుట్టుపక్కల రైతులు మీకు తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి ఎక్కడైతే ఈ వీరవరాజు రమణమ్మ పేరు మీద కొన్న పొలం ఉందో ఆ పొలాన్ని సర్వే చేసి మరి వాళ్ళు ఎంతైతే కొన్నారో ఆ సాదా బైనామాలు అగ్రిమెంట్ల ప్రకారం, సాదా అగ్రిమెంట్ల ప్రకారం వాళ్ళ భూమి వాళ్ళకి అప్పచెప్పాలని కోరుకుంటున్న ఫిర్యాదుదారి సదరు సిరికొండ అప్పలరాజు, తండ్రి వీరంరాజు, తల్లి రమణమ్మ. కెమెరామ్యాన్ ఆర్కేతో ఎస్ న్యూస్ శ్రీనివాస్, ఖమ్మం జిల్లా తల్లాడ మండలం వెంకటగిరి, బిల్లిపాడు.